Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు ఈరోజు పదిహేడో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అనంతపురం మార్కెట్కి చిన్నికాయలు అయితే గత రెండు రోజులతో పోలిస్తే ఈరోజు అత్యధికంగా చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇంకా ఎక్కడున్నాయబ్బా అనిపించేలాగా వచ్చినాయి ఈరోజు చిన్నకాయలు. ఆల్మోస్ట్ చిన్ని రైతులు చాలా వరకు కాయలన్నీ అమ్ముకున్నారు. అయినా కానీ ఇంకా వస్తానే ఉన్నాయంటే మనకి అర్థమైపోతుంది. రేట్లు పెరగకపోవడానికి కారణం ఏమంటే కాయలు అనేది ఎక్కువగా ఉండడం వల్లే రేట్లు అనేది పెరగలేదని నేను అనుకుంటున్నాను. అయితే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్ను ఎన్ని టన్నులు వచ్చినాయి అనేది చూస్తే ఒకసారి వెయ్యిన్ని డెబ్బై టన్నులు అనేది చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు వేలతో స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు ఇలా టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇక తోటల కాడైతే నలభై నలభై ఒకటి నలభై రెండు ఇలా జరుగుతుంది పల్లెల్లో. అది కూడా వ్యాపారస్తులు లైట్గా వస్తున్నారు, ఎక్కువ సంఖ్యలో అయితే రాలేదు. మనకైతే సూచన ఏమంటే రేటు పెరుగుతుంది అనడానికి కారణము వ్యాపారస్తులు ఎక్కువగా తిరుగుతున్నారు అంటే ఆల్మోస్ట్ రేటు పెరుగుతుందేమో అనేది ఒక అంచనా వేసుకోవచ్చు మనం. ఎందుకంటే వ్యాపారస్తులు రేట్లు లేని రారు కదా, దానికని చెప్తాను అనమాట అన్నమాట. Okay friends, thank you for watching. Jai Hind.